అదే బీసీని ఒక ప్రధానమంత్రి ప్లేస్లో కూర్చోబెట్టినామని చెప్తారు, ఒక ఎస్టీని రాష్ట్రపతిని చేసినామని చెప్తారు, ఒక ఎస్సీని రాష్ట్రపతి చేసినామని చెప్తారు. అదే బీజేపీ. తర్వాత తెలంగాణలో మేము గెలిస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పారు. సో మీరు చెప్తున్న సామాజిక అంశాలు కానీ లేకపోతే మీరు చెప్తున్న ఏదైతే అంటున్నారో మేమే చేస్తాం అంటే మీరు అంటున్న మనువాదులు, మనుస్మృతి, ఆ మనుస్మృతి ఆధారంగా పనిచేస్తారు అనుకుంటున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ అంటూ వాళ్ళే వీళ్ళకు మేము ప్రాతినిధ్యం కల్పిస్తాం, వీళ్ళను అధికారంలో కూర్చోబెడతామని వాళ్ళు రాజకీయం చేస్తుంటే ఈ సందర్భంలో ఎందుకు ఒకవేళ మనుస్మృతి ఫాలో కావాలనుకుంటే ఇట్లా ఎందుకు చేస్తారు వాళ్ళు?
ఇవాళ బీజేపీ ఓబీసీ ప్రధానమంత్రిని చేసింది అంటుంది, తెలంగాణ కూడా ముఖ్యమంత్రి చేసింది అంటుంది. రాష్ట్రపతి ఇప్పుడు ఉన్నామే ఎస్టీ, అంతకుముందు ఒక ఎస్సీ ఉన్నారు.
ఇవన్నీ వాస్తవాలే కదా, కాదంటారా?
వాస్తవాలే. కానీ కానీ ప్రధానమంత్రి narendra modi విషయానికి వచ్చేటప్పుడు ఒకప్పుడు ఆయన కులము ఫార్వర్డ్ కాస్ట్లో ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే తన కులాన్ని బీసీలో చేర్చుకున్నాడు. అదొక ప్రణాళికాబద్ధంగా జరిగింది ఆ అంశం. ఒకవేళ ఆయన నిజమైన ఓబీసీ ప్రధాని అయితే మేము డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కలప్పుడు కూడా బీజేపీ ప్రతిపక్షంలో ఉండి ఏం చెప్పింది, మేము అధికారంలోకి వస్తే కుల జనగణన చేస్తామన్నారు. ఆ ఒత్తిడి వల్లనే రెండు వేల పన్నెండులో అప్పుడు కే కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ కుల జనగణన చేయకుండా ఏం చేసిందంటే సామాజిక ఆర్థిక సర్వే చేయించింది. దానికి శాంక్టిటీ ఉండదు. ఇవాళ ఏ ప్రభుత్వము ఏ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నా జనాభా లెక్కల ప్రాతిపదికనే బడ్జెట్ అల అలొకేట్ చేయాలి. సో అది చేయడానికంటే కుల జనగణన చేయాలి. నువ్వు ఓబీసీ ప్రధానమంత్రి ఉన్నావు, రెండు వేల పదకొండు పన్నెండులో నువ్వు డిమాండ్ చేసినావు, బీజేపీ డిమాండ్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు ప్రధానిగా ఉన్నావు, నీ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు కుల జనగణన ఎందుకు చేయలేదు? చెయ్యలేదు, ఒక వదిలేద్దాం. సుప్రీంకోర్టులో ఏమైనా అఫిడవిట్ చేసింది? సో ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఇది ప్రజల్ని మరింత విభజిస్తాను. విభజించి పాలించడమే నీ లక్ష్యం కదా. ఇవాళ ఆరు వేల పైచిలకు బీసీ కులాలని, ఎస్సీ కులాలని, ఎస్టీ కులాలని, మీరు అనుకునే ఆధిపత్య అగ్ర కులాలు కూడా ఉన్నాయి కదా. ఆల్రెడీ హిందూ సమాజం విభజించబడి ఉన్నది. ఇంకా ఫర్దర్ ఏమి విభజిస్తారు లెక్కలు జరిగితే? సో జనాభా లెక్కలు తెలిస్తే మన శక్తి ఏందో మనకు తెలిసిపోతుంది. ఇంతమంది ఉన్నాం ప్రజాస్వామ్యంలో. జుట్ల పాలు, జుట్ల పాలు అంటే ఎవరు ఎంత ఉన్నారో వాళ్ళకంత. కనుక మనకి ఇన్ని ఓట్లు ఉన్నప్పుడు మన ఓట్లు మనం వేసుకొని మనమే అధికారంలోకి రావచ్చు కదా అనే ఆలోచన వస్తుందన్న భయంతో సో ఈ కుల జనగణన చేస్తే ఇవాళ అగ్ర కులాల సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటున్నారు, ముప్పై ముప్పై ఐదేళ్ల వరకు అమ్మాయిల పెళ్ళిళ్ళు చేయట్లేదు. ఆ చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ అది ఇది విదేశాలకు వెళ్ళిపోతున్నారు. విదేశాలకు అంటే ముప్పై ఐదేళ్ల వరకు బహుజన కులాల్లో ఆ అమ్మాయి అమ్మమ్మ అవుతుంది, పన్నెండేళ్ళకే సంవృత అవుతుంది, సంవృతంగానే పెళ్ళి అవుతుంది, పెళ్ళైన ఏడాది రెండేళ్ళకే పిల్ల ఆ పదిహేనో ఏట పిల్లలు కంటే ఆ అమ్మాయి కూడా మళ్ళీ పదిహేను ఏళ్ళు వచ్చే వరకు, ముప్పై ఏళ్ళు వచ్చే వరకు ఆమె పిల్లలు కంటది. మొదట ఆమె అమ్మమ్మ అయిపోతుంది. సో ఇట్లా ఒక్కరితో ఆగరు వాళ్ళు, ఇద్దరు ముగ్గురు నలుగురు కంటూ పోతున్నారు. సో బహుజనుల జనాభా పెరుగుతున్నది, అగ్రకులాల జనాభా తగ్గుతున్నది. వాళ్ళు చదువుకొని ఇక్కడ ఉండట్లేదు, విదేశాలకు పోతున్నారు. వృద్ధ తల్లిదండ్రులు కూడా అక్కడికే పట్టుకుపోతున్నారు. ఇంకా వాళ్ళు ఇక్కడ వచ్చి ఉండే పరిస్థితి లేదు కనుక. కనుక ఇవాళ మనం ఏమంటున్నాం, ఒక బీసీల జనాభాను ఎస్సీల జనాభాను అడగట్లే, అన్ని కులాల జనాభా కుల జనగణన ఏమంటుంది. చేయడం మూలన ఏమైందంటే ఎవరెంతో తెలిసిపోతుంది. దానికి ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఒక్క కుల జనగణన చేయడానికి కేంద్ర ప్రభుత్వం కనుక చేయలేని పరిస్థితిలో ఉన్న అసమర్థత స్థితిలో ఉంటే వదిలేయండి, రాజీనామా చేసి బయటకు రండి. సమర్థులైన వాళ్ళు వస్తారు, వాళ్ళే చేస్తారు. నువ్వు ప్రతిపక్షంలో ఉంటే ఒక రకంగా మాట్లాడతావు, అధికారంలో ఉంటే మరో రకంగా మాట్లాడతావు. కనుక చేయలేదు ఒకటి, అరే నిజమైన బీసీ కాదని తేలిపోతుంది. రెండోది, చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లు పెట్టాలని మండల్ కమిషన్ సిఫార్సులలో ప్రధానమైన డిమాండ్. సో ఎందుకు మండల్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేయట్లేదు? సింగ్ అమలు చేస్తా అని ప్రకటించినప్పుడు అప్పుడు బీజేపీ ప్రభుత్వము బయట నుంచి సపోర్ట్ చేసింది. వాళ్ళు విత్డ్రా చేసుకోవడం మూలాన్నే ఆ ప్రభుత్వం, వీపీ సింగ్ ప్రభుత్వం కూలిపోయింది. అప్పుడు మండల్ వ్యతిరేకంగా కమండల్ ఉద్యమం తీసుకొచ్చి ఇదే అద్వానీ మోడీ సారథ్యంలో అప్పుడు వాళ్ళు రామ జన్మభూమి రథయాత్ర మొదలుపెట్టింది. అది బీసీలకి బహుజనులకు వ్యతిరేకమైంది. ఇవాళ కూడా ఏమడుగుతున్నాం, మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయండి. నువ్వు నిజంగా ఓబీసీ ప్రధాని అయితే బీసీలకు నువ్వు చట్టసభలో రిజర్వేషన్ పెట్టొచ్చు కదా. మనకు సామెత ఉంది, వడ్డించేవాడు మనోడైతే ఏ బంతిలో కూర్చున్నా మనకి తుణుకలు పడతాయని. సో నువ్వు ఓబీసీయే కదా, నువ్వు ఓబీసీ ప్రధానివే, నువ్వు చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ ఎందుకు పెట్టలేవు? మేము మేము అడుగుతున్నాం, మా ప్రాతినిధ్యం, మా జనాభా ఎంత ఉందో అంత ప్రాతినిధ్యం కావాలంటున్నాం. నువ్వు బీసీ ముఖ్యమంత్రి అని తెలంగాణ విషయానికి వచ్చినావు. బీసీ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఉన్న బండి సంజయ్ని తీసేసి ఒక ఆధిపత్య కులం రెడ్డిని పెట్టినావు. నువ్వు బీసీని ముఖ్యమంత్రి చేస్తా అంటే ఎవరు నమ్ముతారు? అది కూడా ఎలక్షన్ల దగ్గర వచ్చినాక. సో నీకు నిజంగా ఉంటే ఇప్పుడు ప్రకటించి ఐదేళ్ల వరకు చేయి, అప్పుడు నేను ప్రజలు గుర్తిస్తారు, నమ్ముతారు. నువ్వు ప్రజా వ్యతిరేకమైన నో నోటితో మాట్లాడి నొసటితో ఎక్కిరించాలని ఒక సామెత ఉంది. సో నువ్వు బయటికి మాత్రం బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీ ప్రధాని అని చెప్తున్నావు. నువ్వు చేసే కార్యక్రమం, నీ కార్యాచరణ మొత్తం వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నది. అందుకని ప్రజలు విశ్వసించరు. ఈసారి మోడీ గెలవడు, ఎందుకంటే గెలవడు.
మోడీ గెలవడా? హ్యాట్రిక్ కొట్టబోతున్నా హ్యాట్రిక్ కొట్టబోతున్నా అని చాలా కరాఖండిగా చెప్పిండు.
అది
మొన్న మూడు రాష్ట్రాల నాలుగు రాష్ట్రాల ఎన్నికలు అయితే ఒక మూడు రాష్ట్రాలు కొట్టింది బీజేపీ.
మొన్న కేసీఆర్ కూడా అదే చెప్పిండు. అది మ్యానిపులేట్ చేసిన ఆరోపణలు ఉన్నాయి మూడు రాష్ట్రాల్లో కూడా గెలవడానికి. సో ఆ డీటెయిల్స్ మనము టెక్నికల్ ఇష్యూస్ టెక్నికల్ ప్రూవ్ కావాలి. సో నిజంగా నువ్వు ప్రజలకు చేరువవుతున్నావా, దూరం అవుతున్నావా?
modi
modi నువ్వు చట్టసభలో బీసీ రిజర్వేషన్ పెట్టు, శాశ్వతంగా నువ్వే ప్రధాని సత్యదాకా. నువ్వు ఓబీసీ ప్రధాని కదా, ఎందుకు చేయడానికి వెనకాడుతున్నావు?
ఇప్పుడు ఆయన అంటాడు ఆర్ కృష్ణ ఎలాంటి వాళ్ళు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి చట్టసభలో బీసీ రిజర్వేషన్ పెట్టమంటే మీరు నా కుర్చీ కదిలేటువంటి ఉద్యమాలు చేస్తే నేను పెడతాను అన్నాడు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టెన్ పది పది శాతం పెట్టినావు కదా, నీ కుర్చీ కదిలిచ్చే ఉద్యమాలు చేసిండ్రా వాళ్ళు? చట్టసభలో మహిళా రిజర్వేషన్ బిల్లు తొంభై ఆరు నుంచి ఆగిపోయింది, ఇవాళ బిల్లు పెట్టినావు, ఆగిపోయింది ఎందుకు? అప్పుడు బీజేపీలో ఉన్న ఇద్దరు ఎంపీలు వ్యతిరేకించారు ఆ బిల్లుని, బండారు దత్తాత్రేయ, ఉమాభారతి. వీళ్ళకి తోడు శరద్ యాదవ్, లాలూ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, ఆ తర్వాత మాయావతి, ఆరుగురు ఎంపీలు అడ్డుకోవడం మూలన ఆ రోజు లోకసభలో వీగిపోయింది. రాజ్యసభలో కాంగ్రెస్ బిల్లు పాస్ అయింది. సో ఇప్పుడు కూడా రాజ్యసభలో పాస్ అయింది, లోకసభలో బీజేపీ మెజారిటీ ఉండడం మూలన దాన్ని పాస్ చేసుకున్నారు. సో నువ్వు ఓబీసీ ప్రధానమైనప్పుడు ఈ బిల్లు ఎందుకు ఆగిపోయిందని ఆలోచించాలి కదా. కోటాలో మా వాటా ఏంది అని అడిగిండ్రు అప్పుడు. సో అదే వాటా నువ్వు పెట్టినవా, బీసీ మహిళలకు పెట్టినవా అంటున్నాను. సో నిన్ను ఎట్లా ఓన్ చేసుకుంటారు ప్రజలు? నువ్వు హ్యాట్రిక్ కొడతా అంటే ఏదైనా మ్యానిపులేట్ చేసే కొట్టాలి, మిషన్స్ ట్యాంపరింగ్ చేసి అట్లా ఏమైనా చేస్తే తప్ప ప్రజల విశ్వాసాన్ని భారతీయ జనతా పార్టీ కోల్పోయింది.
అదే ఇప్పుడు ప్రపంచంలో.